అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మేము ముందరికి దొండకాయతో మంచి కూరతో వచ్చేసండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే నేనైతే ఒక హాఫ్ కిలో దొండకాయ తీసుకున్నానండి. ఈ విధంగా ఉండే దొండకాయలు అయితే తీసుకున్నాను. మనకు హైబ్రిడ్ అయితే నైస్గా ఉంటాయి, ఇవి అంత బాగుండవు. ఇవి నాటివి కొంచెం పెద్దగా ఉంటాయండి ఇవి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే బాగా కడుక్కునేసి 1-2 సార్లు పైన భాగం కొంచెం కట్ చేసి ఈ విధంగా మనం వంకాయలా కట్ చేసుకుంటాము గుత్తి వంకాయకి, ఆ విధంగా 4 ముక్కలుగా అయితే కట్ చేసుకోవడమే. ఏమైనా పురుగులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ కూర అనేది. ఈ కూర మనకు అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్ని దొండకాయ ముక్కల్ని మనము నీట్గా 4 ముక్కలుగా కట్ చేసుకుందాము. దొండకాయలు తీసుకునేటప్పుడు మనం చూసి తీసుకోవాలంటే మరీ ముదురు కాకుండా మరీ లేత కాకుండా మధ్యస్థంలో తీసుకుంటే మనకు కూర అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో 4 చెంచాల నూనె అయితే పోసుకోవాలండి. నూనె అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది కూరకి, ఎందుకంటే ఈ కూరకు నూనె కొంచెం ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, 4 నుంచి ఒక 6 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాం మనము. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దొండకాయలు మొత్తం అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యే విధంగా చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై కాదండి, ఒక 50% ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. మళ్ళీ దీన్ని కుక్కర్లో మనము విజిల్స్ పెట్టేది ఉంటుంది. ఈ విధంగా ఎందుకు చేసుకోవాలంటే కుక్కర్లో ఎక్కువ టైం పట్టకుండా ఈ విధంగా ముందుగానే ఫ్రై చేసుకున్నామంటే మనకు దొండకాయ అనేది బాగా కొంచెం మగ్గుతుంది. నూనెలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చూసారు కదా, మనకు కలర్ మారేంత వరకు లైట్గా ఒక 4 నుంచి 6 నిమిషాలు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మన దొండకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే పక్కన తీసి పెట్టుకునేద్దాము. దొండకాయలు ఫ్రై చేసిన నూనె అనేది మనకు కడాయిలో ఉంటుందండి. ఆ నూనె ఒక చెంచా ఉంటుంది, అది మనం కుక్కర్లో అయితే వాడుకుందాం వేస్ట్ చేయకుండా. ఇంకా ఒక 2 చెంచాల నూనె అయితే పోసుకుందాం మనము, ఎందుకంటే మసాలా పడుతుంది కాబట్టి ఆ మసాలాకు మనకు నూనె కావాల్సి వస్తుందండి. అందుకే 2 చెంచాలు అయితే వేసాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవాలి. ఈ కూరకైతే నూనె అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే నూనె ఉంటేనే మనకి ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు నూనె ఎక్కువ అనుకోకపోతారు. ఇప్పుడు మనకు ఉద్దిపప్పులు ఆవాలు చిటుపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను వేసుకుందాము. ఒక్క 2 సెకండ్ల అలాగా దీన్ని మనము ఫ్రై చేసుకుందాము. కూర మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం కొద్దిగా కలర్ మారిన తర్వాత ఎర్రగడ్డలు ఒక నిమిషం తర్వాత టమాటాలు అయితే నేను చిన్న టమాటాలు ఒక 3 టమాటాలు అయితే చిన్న చిన్న పీసులు కట్ చేసి వేసాను. పెద్ద టమాటాలు అయితే ఒక 2 వేసుకోండి. టమాటాలు కూడా మనకు పచ్చివాసన పోయి కొంచెం మగ్గేంత వరకు ఒక్క 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా ఒక సెకండ్ లాగా మనము దీంట్లో ఫ్రై చేసుకుందాము. మంచి సువాసన అయితే వస్తుంది. టమాటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గాలంటే మగ్గితేనే మనకు కూర అనేది మంచి టేస్ట్గా వస్తుంది. దానికి కలుపుతూ ఉండాలి మనము. ఇప్పుడు మనం కూరకు కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుందాము. దానికైతే పచ్చి కొబ్బరి అండి, ఒక టెంకాయ ఉంది కదా, ఆ టెంకాయలో సగ భాగం తీసుకున్నాను. అలాగే 5 నుంచి 10 తెల్లగడ్డపాయలు తీసుకొని ముందుగా ఈ రెండుని మిక్సీ పట్టుకుందాం మనము. మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి పచ్చి కొబ్బరిని అలాగే తెల్లగడ్డపాయలు. తెల్లగడ్డలు అయితే నేను 5 నుంచి 10 తీసుకున్నాను అండి. ఖచ్చితంగా మనకు ఇన్ని అయితే పడతాయి. అప్పుడే మనకు కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా అయితే పేస్ట్ పట్టేద్దాము. చూసారు కదా, మనకు మసాలా అయితే ఈ విధంగా పచ్చి కొబ్బరి పేస్ట్గా పట్టాలి. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అండి, మీడియం సైజ్ ఎర్రగడ్డ ఒకటి తీసుకోవాలి. 2 మీడియం సైజు టమాటా అయితే తీసుకున్నాను. ఇక్కడ పెద్ద టమాటా అయితే ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఇది కూడా వేసి మనము నీళ్లు పోయకుండా మిక్సీ అయితే పట్టేద్దాము. మసాలా అనేది మనకు బాగా మెత్తగా రావాలంటే చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మనము. నీళ్ళు అయితే పోయకూడదు, ఎందుకంటే టమాటా ఎర్రగడ్డలు అవన్నీ వేసాం కదా, ఆ నీళ్ళే సరిపోతాయి. ఆ లోపల మన టమాటా ఎర్రగడ్డలు అనేది బాగా మగ్గింటాయి కదా. ఇప్పుడు దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసేద్దాము. కొబ్బరి మసాలా మనం మిక్సీ పట్టుకున్నవన్నీ పచ్చి మసాలాలు కాబట్టి ఆ కొబ్బరి మసాలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మనము బాగా ఫ్రై చేసుకోవాలి ఆ మసాలాని కుక్కర్లో. టమాటాలు అలాగే ఎర్రగడ్డలు మొత్తం బాగా మన మసాలా కలిసిపోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పచ్చి వేసాం కాబట్టి ఆ వాసన పోవడానికి మనకు పచ్చి వాసన అది బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అడుగు పట్టకుండా మనం కలుపుతూనే ఉండాలి. స్టవ్ని అయితే నేను ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను. మసాలా అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలండి. అడుగు పట్టిందంటే మనకు టేస్ట్ అనేది కూర మారిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దాం అంటే పొడి మసాలాలు అయితే యాడ్ చేస్తాము. 2 స్పూన్ల కారము, అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుంటాం మనము. మసాలాలు మనం వేసిన పొడి మసాలాలు మొత్తం బాగా కలిసేలాగా అయితే కలుపుకుందాము. ఇది కూడా ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే పొడి మసాలాలు వేసిన తర్వాత ఎక్కువ సేపు మనం ఫ్రై చేసామంటే పొడి మసాలాలు మనకు మాడిపోతాయి. దానివల్ల ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియంలో పెట్టేశాను. చూసారు కదా, మన మసాలా ముద్ద అనేది మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎక్కడ కూడా మనం అడుగు పట్టకుండా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. కుక్కర్లో అయితే 4 పక్కల విధంగా కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఆ దొండకాయలు అయితే ఇందులో వేసేద్దాము. దొండకాయలు ఎందుకు ముందుగా ఫ్రై చేసుకోవాలి అంటే దొండకాయల్లో ఒక పసురు వాసన అనేది ఉంటుందండి, పచ్చి వాసన అనేది. అది మనకు ఫ్రై చేయడం వల్ల చాలా వరకు తగ్గిపోతుంది ఆ వాసన అనేది. కూరలో మనకు ఆ వాసన అనేది తెలియదు తినేటప్పుడు. మనం ఫ్రై చేయకుండా అలాగే వేసేసామంటే మనకు ఆ వాసన అనేది ఎక్కడో ఒక చోట వస్తూనే ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మసాలాలు దొండకాయలు వేసి మిక్సీలో కొన్ని నీళ్ళు వేసుకొని అది కూడా వేసుకోవాలి, దాని మసాలా ఏమైనా ఉంటే. ఇక్కడ చింతపండు రసం అయితే నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంది కదండి, ఆ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టేసి దాని గుజ్జును తీసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే మనం వేసుకోవాలి. దొండకాయలు వేసిన తర్వాత మసాలాలు అయితే మనం బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే దొండకాయలు వేస్తాం కదా, దొండకాయలు కూడా మసాలా పట్టేలాగా మనం కలుపుకోవాలి. అలాగనేసి మరి ఎక్కువ గట్టిగా కలపకూడదు, దొండకాయలు విరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనకు ఎంత కావాలో నీళ్ళు అనేది చూసి వేసుకోవాలి మన క్వాంటిటీ. కూర అనేది మనకు గట్టిగా కావాలా, పలసగా కావాలా, లేదా మధ్యస్థంగా ఉండేలా ఉండాలో ఆ విధంగా మనం ఏ క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ తగ్గట్టుగా నీళ్ళైతే పోసుకోవాలి. నేనైతే ఈ విధంగా ఉండేలాగా పోసుకున్నాను అండి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉంటుంది మన కూర అనేది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆవాలు, మెంతులు, జీలకర్ర అండి. అది ఫ్రై చేసి పొడి కొట్టుకున్న మసాలా ఇది ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. అది వేసిన తర్వాత కూడా ఇప్పుడు స్టవ్ మనం హై ఫ్లేమ్లో పెట్టేసి కూరను బాగా కలుపుకోవాలి. ఆ మసాలా మనకు ఈ దొండకాయ కూరకు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం మామూలుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకుంటుంటాం కదా, ఆ పొడి కొట్టేసి ఒక స్పూన్ వాడితే సరిపోతుంది మనకు. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనము విజిల్స్ అయితే పెట్టేస్తాం. కుక్కర్ మూత పెట్టేసి నేనైతే ఇక్కడ 2 నుంచి 4 విజిల్స్ అయితే పెట్టానండి. ఎందుకంటే దొండకాయలు కొంచెము పెద్దగా ఉన్నాయి కాబట్టి ఉడకాలి కాబట్టి నేనైతే 4 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. అదే లేత దొండకాయలు అయితే మీకు 2 విజిల్స్ సరిపోతుందండి. నేను ముందు చూశాను 2 విజిల్స్ సరిపోతుందని, సరిపోలేదు, అందుకే 4 విజిల్స్ పెట్టాను. ఇప్పుడు మన దొండకాయలు అయితే బాగా కుక్ అయిపోయాయండి. మన దొండకాయ కూర కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తూనే గుమ్మ గుమ్మలాడుతూ టేస్టీగా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. మనకు వేడివేడి అన్నంలో కానీ చపాతీలకు కానీ మంచి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మనకు దొండకాయ ముక్క కూడా చాలా బాగా సాఫ్ట్గా కుక్ అయింది. మన కూర కూడా క్రీమీగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూరను చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. ఎంతో రుచిగా ఎంతో అమోఘంగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, దీన్ని టేస్ట్ చేద్దాము. నేనైతే ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం వేసుకొని దొండకాయ కూర అయితే వేస్తున్నాను. ఫస్ట్ దొండకాయ కూర తినేసాను, టేస్ట్ అయితే అంత బాగుంది. చూస్తుంటేనే మనకు నోట్లో నీరు ఊరుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. దొండకాయ కూరలో మనం మంచి మసాలాలు వేసామండి. పచ్చి కొబ్బరి వేసాము, అలాగే తెల్లగడ్డలు వేసాము, టమాటాలు వేసాము, అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే వేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కూర. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.